హాయ్, హలో, నమస్తే, welcome to Aiko Media. మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా ఇప్పుడు నటిస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం పుష్ప ది రూల్. ఈ సినిమాతో మరోసారి పాన్ ఇండియా సినిమా అయితే షేక్ అవుతుంది. మరి నిన్న బన్నీ బర్త్డే కానుకగా వచ్చిన టీజర్లో అల్లు అర్జున్ నటన చూసిన ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. అయితే ఈ పర్టికులర్ ఎపిసోడ్లో అల్లు అర్జున్ పెట్టిన డెడికేషన్ ఇప్పుడు వైరల్గా మారింది. ఈ సీక్వెన్స్ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయడానికి అల్లు అర్జున్ ఏకంగా 51 టేకులు తీసుకున్నాడట. ఆ గంగమ్మ తల్లి జారి గెటప్లో అమ్మవారి హావభావాలతో చేసే ప్రతి మూమెంట్ పర్ఫెక్ట్గా రావాలని అల్లు అర్జున్ మొత్తం 51 టేకులు తీసుకున్నాడట. అలా ఫైనల్గా ఒక అదిరిపోయే అప్డేట్ని అతను మనకు అందించాడు. ఈ కంప్లీట్ ఎపిసోడ్ సినిమాల్లో ఏ లెవెల్లో ఉంటుందని ఫ్యాన్స్ సహా పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాలో Rashmika మందన హీరోయిన్గా నటించగా Fahadh Faasil, అనసూయ, సునీల్ తదితరులు నటిస్తున్నారు. అలాగే మన రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్న విషయం మనందరికీ బాగా తెలుసు. ఈ చిత్రాన్ని Mythri movie makers and Sukumar writings బ్యానర్లపై నిర్మిస్తున్నారు. ఈ సినిమాని ఈ సంవత్సరం ఆగస్టు 15న గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నారు. మరిన్ని టాలీవుడ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్ బాయ్, జై హింద్.